ఏఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వీకోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర నూట యాభై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల యాభై రూపాయలు టాప్ పలికింది పలంనేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు పలికింది మదనపల్లిలో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పలికింది అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ అత్యల్పదర నూట యాభై రూపాయలు అత్యధికంగా నాలుగు వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం यार लौह पर लौह परपाल भाई ना 90000 हां நூறு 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 ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு

પરલબે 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 પરલબે

தொண்ணூர நிறேஷ் சாரை பத்தொன்பது பதினோரு பதினெட்டு ரூபாய் பதினொம்பது ரூபாய் முப்பது முப்பது ரூபாய் பல பன்னோரு பன்னெண்டாயிரம் பதினோரு பல்லி பதினோரு பேரி பல்ல பல பல பல்லா नोट ऊपर रिपाल नलपर रिपाल नलपर रिपाल नोट नलपर रिपाल नोट यावर रिपाल नोट यावर रिपाल नोट यावर रिपाल नोट एरवर रिपाल नोट एरवर रिपाल नोट एरवर पेन्जी भाई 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 मदर गेट्टी गोले ने गेट्टी हां 100 रिपाल 100 रिपाल 100 रिपाल 100 रिपाल 200 रिपाल 200 रिपाल 300 रिपाल 400 रिपाल 500 रिपाल नोट 20 रिपाल नोट 20 सुपर नोट 20 रिपाल हां नोट 90 रिपाल नोट 90 रिपाल नोट 90 रिपाल छोटा भाषा भाई हमारे पाल नोट हमारे पाल हमारे पाल नोट हमारे पाल हरवारी पाल हरवारी पाल नंबर पाल नोट नंबर पाल हां या मुपरी पाल हां मुपरी पाल बलमारी पाल काबरी पाल हरवारी पाल हरवारी पाल परपाल परपाल नंबर पाल गोल सुपर गोली नंबर पाल नंबर पाल डोर पाल మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి